హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో వినాయక స్వామిని నిమజ్జనం చేసే రోజు నేను చేసినటువంటి రెండు రకాల లడ్డూలు ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. కొబ్బరి లడ్డు కోసం దేవుడి దగ్గర కొట్టినటువంటి టెంకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసిండానండి. నేను ఒకటేసారి ఎక్కువ వేసిండానండి, అందుకే ఎక్కువ నున్నగా మెదగలేదు. దానివల్ల నేను కొద్దిగా కొబ్బరిని పక్కన తీసేసేసి మళ్ళీ మిక్సీ చేసుకున్నాను. మళ్ళీ మిక్సీ చేసుకుంటే వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత నున్నగా మిక్సీ అయ్యింది. చాలండి, ఇంత మాత్రం నున్నగా మిక్సీ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. నెయ్యి కాగిన తర్వాత దీంట్లోకే ఒకటిన్నర కప్ అంతా పచ్చి కొబ్బరి తురుమండి. అదేనండి మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరిని ఒకటిన్నర కప్ అంతా వేసిండాను. ఈ కొబ్బరి పొడి పొడిగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ అంతా బెల్లం తురుము వేసిండానండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినేట్టుగా ఉంటే ముక్కాలు కప్ అంతా వేసుకోండి. మీడియం స్వీట్గా తినేట్టుగా ఉంటే హాఫ్ కప్ అంతా బెల్లం తురుము సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకి రెండు కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి యాలకుబుడ్డలు వేసిండానండి. యాలకుబుడ్డలు వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఇది గోరు వెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేద్దామండి. గోరు వెచ్చగా అయిన తర్వాత వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలండి. దీనిపైన జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలా. ఇంతేనండి, ఇలాగే లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు సబ్బీము లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక కప్ అంతా సబ్బియ్యం తీసుకున్నామండి. ఇవి మీడియం సైజ్ సబ్బియ్యం అండి. వీటిని పెనంలోకి వేసుకున్నాక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. పది నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒకటి లేదా రెండు సబ్బియ్యం తీసుకొని దంచితే కొంచెం రవ్వ రవ్వగా పగలాలండి. వీడియోలో చూడండి, ఇలా పొడి పొడిగా పగిలిందంటే ఇది కరెక్ట్గా వేగిందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసినటువంటి సబ్బియ్యంని జల్లీలో వేసుకొని పిండి జల్లించుకుందామండి. మనకు నున్నగా ఉన్నటువంటి పిండి కావాలండి. లాస్ట్లో రవ్వ రవ్వగా ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవచ్చు. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, చివరిగా ఒక స్పూన్ అంతా రవ్వ మిగిలింది. దీన్ని పక్కన పెట్టేసి ఎప్పుడైనా పాయసం చేసుకునేటప్పుడు లేదంటే అన్నం చేసేటప్పుడు దాంట్లో వేసేసి వాడేస్తానండి. ఇప్పుడు ఈ పిండి చూడండి ఫ్రెండ్స్, ఇంత నున్నగా మిక్సీ చేసుకోవాలి. పిండిని ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే పెనంలోకే ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండాను. దీంట్లోకే మనం మిక్సీ చేసుకున్నటువంటి సబ్బియ్యం పిండి వేసిండామండి. ఈ పిండిని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మాడిపోకుండా వేయించుకుందాము. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండి చేత్తో తీసుకుంటే ఇలా ఉండాలా, ఇంతవరకు వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకి కాలు కప్ అంతా నీళ్ళు వేసిండానండి. నీళ్లు ఉడికేటప్పుడు ఒక కప్ అంతా ఫుల్ క్రీమ్ మిల్క్ వేసిండానండి. ఇవి కాంచలేదు, ఇప్పుడే కాంచుతున్నానండి. ఈ పాలు ఇలా ఉడికేటప్పుడు దీంట్లోకే కాలు కప్ అంతా పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి తురుము వేసుకున్నానండి. దీంట్లోకే ముక్కాలు కప్ అంతా చక్కెర వేసిండాను. ఆ వీడియో స్కిప్ అయిపోయిందండి. చక్కెర వేసిన తర్వాత చక్కెర కరిగేంత వరకు ఈ పాలను ఉడికించుకొని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి సబ్బియ్యం పిండి దీంట్లో వేసి బాగా కలిపేయాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకే మీరు కావాలనుకుంటే ఏవైనా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా జీడిపప్పు వేసిండాను. చివరిగా ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేసి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసిండానండి. ఇది గోరు వెచ్చగా ఉన్నప్పుడు చేత్తో ఒకసారి బాగా కలిపేసేసి చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, సగ్గుబియ్యంతో కూడా లడ్డూలు రెడీ. మీరు కూడా ఈ లడ్డూలు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.